కాఫీ పౌడర్లో ఇది కలిపి యూస్ చేస్తే చాలు, మీరు ఎంత నల్లగా ఉన్నా సరే తెల్లగా మారిపోతారు.
మీ ముఖం పైన మచ్చలు, dark circles, dark spots,
skin అనేది చాలా పాడైపోయింది,
ఫేస్ అనేది డల్గా కనిపిస్తుంది, ఫేస్ మొత్తం నల్లగా అయిపోయి అసలు బ్రైటనింగ్ గా కనిపించడం లేదు అనుకునే వాళ్ళందరికీ ఈ సూపర్ పవర్ఫుల్ రెమెడీతో మీరు వీటన్నిటికీ చెక్ పెట్టేయొచ్చు. పార్లర్కి వెళ్ళి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇలాగా కాఫీ పౌడర్ లో ఇదొక్కటి కలిపి యూస్ చేస్తే చాలు, మీ స్కిన్ అనేది పాలలాగా మెరిసిపోతుంది, పాలలాగా తెల్లగా కనిపిస్తుంది, మీ ఫేస్ అనేది బ్రైటనింగ్ గా వైటనింగ్ గా మారుతుంది. నేను మీకు లైవ్ రిజల్ట్ అనేది చూపిస్తాను. సూపర్ గా వర్క్ అవుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఈ ప్యాక్ ని మీ ఫేస్ కి అప్లై చేసి చూసిన తర్వాత మీరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీకు ఫస్ట్ అప్లికేషన్ కే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీ ఫేస్ అనేది నల్లగా మారిపోయి డల్ గా కనిపిస్తుందా? అయితే ఇది ఒక్కసారి అప్లై చేసుకోండి, ఇది ఒక్కసారి రాసుకోండి చాలు, మీ స్కిన్ అనేది చాలా వైటనింగ్ గా బ్రైటనింగ్ గా మారుతుంది. మీరు ఏదైనా పార్టీకి వెళ్ళాలి, ఫంక్షన్ కి వెళ్ళాలి అన్నప్పుడు మీరు పార్లర్కి వెళ్ళి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇలా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోనే మీరు మీ ఫేస్ ని చాలా వైటనింగ్ గా బ్రైటనింగ్ గా మార్చుకోవచ్చు. మరి ఈ పవర్ఫుల్ స్కిన్ ప్యాక్ ని తయారు చేసుకోవడానికి ముందుగా ఇలాగా పంచదారనైతే తీసుకోవాలండి. ఇలాగా ఒక చిన్న రోటిని తీసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు పంచదారని వేసుకొని ఇలాగా పౌడర్ లాగైతే చేసుకోవాలి. పంచదార అనేది ఇలాగా కొంచెం లావుగా పలుకులు పలుకులుగా ఉంటుంది కదండి, అందుకే ఇలాగ మనం కొద్దిగా రోటిలో వేసుకొని ఇలాగైతే దంచుకోవాలన్నమాట. ఎక్కువేమీ అవసరం లేదండి, ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఈ పంచదార అనేది ఒక అద్భుతమైన న్యాచురల్ స్క్రబ్ లాగా పనిచేస్తుందండి. ఇది చర్మంపై ఉన్న డెడ్ సెల్స్ ను తొలగించి రంధ్రాలను శుభ్రం చేసి చర్మాన్ని కాంతివంతంగా మృదువుగా మార్చడంలో చాలా బాగా సహాయపడుతుంది. ఇలాగా పంచదారతో మన ఫేస్ పైన మర్దన చేసుకోవటం వల్ల మొటిమలు, నల్ల మచ్చలు తగ్గి మన ముఖం తాజాగా కనిపిస్తుంది. ఇలాగా పౌడర్ లాగా చేసుకున్న పంచదారను ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కాఫీ పౌడర్ అయితే తీసుకోవాలి. ఒక్క కాఫీ పౌడర్ ప్యాకెట్ అయితే సరిపోతుందండి. దీని కాస్ట్ వచ్చేసి టూ రూపీసే అన్నమాట. మనం ఇలాగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోనే మన ఫేస్ ని చాలా వైటనింగ్ గా బ్రైటనింగ్ గా మార్చుకోవచ్చండి. మనం పార్లర్కి వెళ్ళి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టకుండా ఈ ప్యాక్ తో మీ ఫేస్ ని చాలా తెల్లగా మార్చుకోవచ్చు. ఇలాగా కాఫీ పౌడర్ ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న కడాయిని పెట్టుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపునైతే యాడ్ చేసుకోండి. స్టవ్ ని సిమ్ములోనే పెట్టుకొని ఇలాగా వేసుకున్న ఈ పసుపుని మనం లైట్ గా రోస్ట్ చేసుకోవాలండి. పసుపుని ఇలాగా ఫ్రై చేసుకొని వాడటం వల్ల డబుల్ ట్రిపుల్ బెనిఫిట్స్ అయితే వస్తాయన్నమాట. సో అంతేకాకుండా ఇలాగా మనం డైరెక్ట్ గా పసుపుని మన ఫేస్ కి అప్లై చేసినప్పుడు ఆ పసుపు యొక్క కలర్ అనేది మనకి టూ డేస్ వరకు అలాగే కనిపిస్తుంది కదండి. సో అందుకని ఇలాగా మనం కొంచెం ఎక్కువ మోతాదులో పసుపుని తీసుకున్నప్పుడు ఇలాగా కొంచెం ఫ్రై చేసుకొని రోస్ట్ చేసుకొని వాడటం వల్ల ఆ కలర్ అనేది మనకి కనిపించదన్నమాట.
సో అందుకని ఇలాగ మనం బ్రౌన్ కలర్ లోకి వచ్చేలాగా ఇలాగ రోస్ట్ చేసుకొని స్టవ్ ని ఆఫ్ చేసుకోవాలండి. ఈ పసుపు అనేది మన ముఖ సౌందర్యానికి ఒక అద్భుతమైన సహజ సిద్ధమైన ఔషధం అండి. ఇది మొటిమలను తగ్గించి నల్ల మచ్చలు, హై పిగ్మెంటేషన్, అంతేకాకుండా మన చర్మం పైన అవాంఛిత రోమాలను కూడా తొలగిస్తుందండి. మన స్కిన్ ని న్యాచురల్ గా మెరిసేలాగా చేస్తుంది. అలానే మన ముఖం పైన ముడతలు, గీతలను తగ్గించి చర్మాన్ని యవ్వనంగా ఉంచడంలో ఈ పసుపు అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో అందుకని ఇలాగా పసుపుని కూడా వేసుకొని ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ ప్యాక్ చాలా బాగా వర్క్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. ఎవరైతే నల్లగా ఉన్నారో, ఎవరి స్కిన్ అయితే డల్ గా కనిపిస్తుందో, అలానే dark circles, dark spots, pigmentation వీటన్నిటితో మీరు చాలా బాధపడిపోతున్నారా? అయితే ఇది ఒక్కసారి అప్లై చేయండి. మీరు ఒక్క అప్లికేషన్ కే రిజల్ట్ చూసి షాక్ అయిపోతారు, అంత బాగా వర్క్ అవుతుంది. ఇక అలానే నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొబ్బరి నూనె అయితే యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కొబ్బరి నూనె కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి అలానే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అలానే నాకు కూడా ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి షాంపూని అయితే యాడ్ చేసుకోవాలండి. ఏ షాంపూ అయినా పర్వాలేదండి. హాఫ్ టీ స్పూన్ వరకు షాంపూని కూడా వేసుకోండి. మీరు కావాలి అనుకుంటే ఈ షాంపూ ప్లేస్ లో ఫేస్ వాష్ ని యూజ్ చేసినా పర్వాలేదండి. సో మీ దగ్గర ఫేస్ వాష్ ఉంటే దాన్ని వేసుకోవచ్చు, లేదు అంటే దాని ప్లేస్ లో ఇలాగా షాంపూనైనా వేసుకోండి. ఇక వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ పవర్ఫుల్ స్కిన్ ప్యాక్ని నేను అప్లై చేసుకున్నానండి. నేను అప్లై చేసుకున్న తర్వాత నాకు ఫస్ట్ టైంకే రిజల్ట్ అనేది కనిపించిందండి. సో అందుకనే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి రోజ్ వాటర్ని అయితే హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలండి. మీ దగ్గర రోజ్ వాటర్ లేవు అనుకుంటే దీని ప్లేస్లో పాలని కూడా యాడ్ చేసుకోవచ్చండి. పాలు అండి, మిల్క్, పచ్చి పాలని కూడా యాడ్ చేసుకొని ఇలాగ వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. మనకి ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట.
ఇక
ఈ ప్యాక్ని మన ఫేస్ పైన ఎలా అప్లై చేసుకోవాలి, ఎంతసేపు ఉంచుకోవాలి, దీనిని ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి అనేది మీకు మొత్తం అర్థమయ్యేలాగా చెప్తానండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఎవరికైతే ఫేస్ అనేది డల్గా మారిపోయి నల్లగా కనిపిస్తుందో, మన ఫేస్ అనేది తెల్లగా కనిపించాలి, మన ఫేస్ అనేది చాలా సాఫ్ట్గా షైనీగా కనిపించాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ ప్యాక్ని అప్లై చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. నేను యూజ్ చేశానండి, ఒక్కసారికే నాకు రిజల్ట్ అనేది కనిపించింది. నేనైతే షాక్ అయిపోయాను అనమాట, అంత బాగా వర్క్ అయింది ఈ ప్యాక్ అనేది. సో ఈ ప్యాక్ని అప్లై చేసుకునేటప్పుడు ముందుగా మీ ఫేస్ని నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. లేదు అంటే మీరు పచ్చి పాలలో కాటన్ని డిప్ చేసి మీ ఫేస్ని ఎంచక్కా క్లీన్ చేసేసుకోండి. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇక ఈ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవాలి. ఇలాగా మీ ఫేస్కే కాదండి, మీ చేతులకి, మీ నెక్కి, మీకు ఎక్కడైతే డార్క్ ప్లేస్ అనిపిస్తుందో అక్కడ ఎంచక్కా ఈ ప్యాక్ని అప్లై చేయండి. చాలా బాగా వర్క్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. మీకు నేను ఇది లైవ్ రిజల్ట్ అనేది చూపిస్తానండి. ఇక్కడ మనం ఏదైనా పార్టీకి వెళ్ళాలి, ఫంక్షన్కి వెళ్ళాలి అన్నప్పుడు మనం పార్లర్కి వెళ్ళి ఫేషియల్ అయితే చేపించుకుంటాం కదండి, వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి. అలా కాకుండా ఇలాగా ఐదే ఐదు నిమిషాల్లో ఈ ప్యాక్ని ఎంచక్కా రెడీ చేసుకొని మీ ఫేస్కి అప్లై చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత వాష్ చేసుకోవటమే, అంతే అండి. సూపర్ గ్లోయింగ్ అయితే కనిపిస్తారు, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగా మీ ఫేస్ మొత్తానికి అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మసాజ్ అయితే చేయాలండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచి నార్మల్ వాటర్ తోటి వాష్ చేసేసుకోవాలి. ఇది మన ఫేస్ పైన ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం కూడా లేదండి. మనం ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసుకోవాలి, ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచుకోవాలి. మొత్తం ఒక టెన్ మినిట్స్ అండి. తర్వాత ఇలాగ మనం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలాగైతే వాష్ చేసేసుకోవాలి. ఈ ప్యాక్ని మనం నైట్ టైం అప్లై చేసుకొని ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచి తర్వాత వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మన ఫేస్ అనేది ఇరిటేషన్గా అవ్వకుండా ఏం అప్లై చేయాలి అనేది కూడా చూపిస్తానండి. సో మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వాష్ చేసి చూపిస్తున్నాను, చాలా బాగా కనిపిస్తుంది. నాకు ఇక్కడ స్కిన్ అనేది చాలా వైట్గా, సాఫ్ట్గా, షైనీగా అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడ మీకే డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది చూడండి. నేను అప్లై చేసిన హ్యాండ్ అలానే అప్లై చేయని హ్యాండ్ కూడా మీ ముందే పెట్టి చూపిస్తున్నాను. ఈ ప్యాక్ని అప్లై చేసిన హ్యాండ్ అయితే చూడండి చాలా వైట్గా, బ్రైట్గా, షైనీగా కనిపిస్తుంది. అలానే అప్లై చేయని హ్యాండ్ అయితే చూడండి చాలా బ్లాక్గా కనిపిస్తుంది కదా. మీకే తెలుస్తుంది కదండి రిజల్ట్ అనేది. సో మీకు కూడా తప్పకుండా యూజ్ అవుతుందండి ఈ ప్యాక్ అనేది, చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు అప్లై చేసి చూసిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతారు, ఇన్ని రోజుల నుంచి ఈ ప్యాక్ని మేము ఎలా మిస్ అయిపోయాము అనేసి. సో ఆ ప్యాక్ని అప్లై చేసుకుని వాష్ చేసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వ్యాజిలిన్ అయితే తీసుకోవాలండి. ఈ వ్యాజిలిన్ అనేది ఆల్మోస్ట్ అందరి ఇళ్లలో ఉంటే ఉంటుంది కదండి. సో కొద్దిగా వ్యాజిలిన్ని తీసుకొని అలానే కొద్దిగా అలోవెరా జెల్ని కూడా వేసుకోవాలి. ఇలాగా అలోవెరా జెల్ని, వ్యాజిలిన్ని ఈ రెండింటిని మిక్స్ చేసేసుకొని ఇక మీ ఫేస్కి ఎంచక్కా అప్లై చేసుకొని అలాగే పడుకోవాలండి. పడుకొని మార్నింగ్కి తర్వాత వాష్ చేసుకోవాలి. ఈ అలోవెరా జెల్ అనేది మన ఫేస్ని చాలా కూల్గా ఉంచడానికి అయితే హెల్ప్ చేస్తుంది బాగా. సో అందుకని ఆ ప్యాక్ని అప్లై చేసుకొని వాష్ చేసుకున్న తర్వాత సోప్ని ఏమి యూజ్ చేయకూడదు. తర్వాత ఇక్కడ అలోవెరా జెల్ని, వ్యాజిలిన్ని అప్లై చేసుకొని ఇక మీరు మార్నింగ్ అయితే సోప్ అయితే యూజ్ చేయొచ్చండి. ఇలాగా మీరు వారానికి రెండు సార్లు అప్లై చేసి చూడండి. ఇలాగ రెగ్యులర్గా మీరే మీ ఫేస్లో మార్పును చూసి ఆశ్చర్యపోతారు, అంత బాగా వర్క్ అవుతుంది. ఇక ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన కూడా క్లిక్ చేసేయండి.
అవుతుంది.